మరి ఈరోజు నిన్న జరిగినటువంటి nomination ప్రక్రియలో ఈ నియోజకవర్గ ప్రజలందరూ వచ్చి nomination ని మండపేట చరిత్రలో ఎప్పుడూ కని విని ఎరగనటువంటి విధంగా అంత ఎత్తుని ఎండలు కాస్తుంటే కూడా వాటిని కూడా లెక్క చేయకుండా వచ్చినటువంటి కార్యకర్తలు, అంటే పార్టీ పట్ల వాళ్ళకు ఉండేటువంటి పట్టుదల, లేకపోతే ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావాలనేటువంటి ఒక నమ్మకం, ఉత్సాహంతో వచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతూ, మరి ఈ పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు, పదమూడో తారీఖు వరకు, మే పదమూడో తారీఖు వరకు ఎన్నికల్ని ఏ విధంగా నిర్వహించాలనేటువంటిది పూర్తిగా బాధ్యతగా నియోజకవర్గ కార్యకర్తలందరూ కూడా, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఎన్నికల ప్రక్రియ పూర్తి అయ్యేంత వరకు కూడా నిన్న చూపించినటువంటి ఉత్సాహంతో పనిచేయాలని చెప్పేసి వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపు ఇరవై ఎనిమిదో తారీఖు నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కూడా పార్టీ కార్యక్రమానికి ఆహ్వానిస్తాను నా పరంగానే.